Welcome back to Cute Mom's Daughter.
Okay, bye. మరి డాలరామా వెళ్తున్నాను. సో డాలరామా ఈరోజు మీకు చూపిద్దాము అని, అండ్ నాకు కూడా చిన్నవేవో కొనాలి, కొనడానికి వెళ్తున్నాను. ఓకే, మీ డాలరామాలో కలుద్దాం. ఇప్పుడే బస్సు దిగాను నేను. సో బస్ దిగి ఇంకా అలా వెళ్తున్నాను. ఫస్ట్ నేను ఒక ఫోటో తీసుకోవాలి. సో అది ఇక్కడ జిరాక్స్ సెంటర్లో అలా ఏమి ఉండవు. సో ఎలా తీసుకుంటామో అది కూడా చూపిస్తాం. స్టేపుల్స్ అనేది ఫోటో ప్రింట్ తీసుకొని ఒక ఫ్రేమ్ కూడా కొంటాను, చూద్దాం. ఓకే,
ఇప్పుడు నేను ఫస్ట్ స్టేపుల్స్కి వెళ్తున్నాను. కొన్ని ఇమేజెస్ ప్రింట్ చేసుకోవాలి, అంటే ఫోటో కాపీస్. ఇక్కడ ఇన్స్టెంట్గా ఇమేజెస్ ప్రింట్ చేసుకోవచ్చు. సో కొన్ని ఫొటోస్ కావాలంటే వచ్చాను. సరే మీకు కూడా చూపిస్తాను అని అనుకున్నా. ఈ మెషిన్ పనిచేయట్లేదంట, So వేరే వాళ్ళు చేస్తున్నారు.
It's not working.
ఈ మెషిన్స్ డాక్యుమెంట్ స్కాన్ చేసుకోవడానికి ఇక్కడ కోడ్ కనిపిస్తుందా మనకి? ఇక్కడ ఒక వెబ్సైట్ ప్రొవైడ్ చేస్తారు, దాంట్లో లాగిన్ అయ్యి మనము ఫొటోస్ అప్లోడ్ చేయాలి. అండ్ కోడ్ ప్రొవైడ్ చేస్తాడు కదా, అది ఎంటర్ చేస్తే ఫొటోస్ వస్తుంది. మనం సెలెక్ట్ చేసుకొని ప్రింట్ కొడితే వస్తుంది విదిన్ మినిట్స్. అండ్ బిల్ కూడా ఇస్తాడు. సో అది కౌంటర్లో ఇస్తే పేమెంట్ చేసుకొని తను కవర్ ఇస్తుంది, మనము ఇంకా ప్రింట్ చేసుకోవచ్చు అనమాట. అట్లా మంచిగా జూమ్ చేసుకొని మనకి ఎట్లా కావాలో అలా నేను 3 ఫొటోస్ సెలెక్ట్ చేసుకున్నాను. జస్ట్ ఇంకా ప్రింట్ కొడితే కిందన ఇంకా ప్రాసెస్ అవుతుంది. 1 of 3 అని ఉంది కదా, అంటే ఫస్ట్ ఒక్కొక్కటి అవుతుంది. సో ఒక ఫోటో ప్రింట్ అయిన వెంటనే ఇంకా అక్కడ కిందన మనకి ఆ ఫోటో వచ్చేస్తుంది. సో ఒక ఫోటో వచ్చింది ఇప్పుడే హనుమాన్ది. అలా అన్ని ఫొటోస్ వచ్చేస్తాయి అన్నమాట వెంట వెంటనే. ఒక ఫోటో వచ్చింది, దాంతోపాటు బిల్లు కూడా ఇస్తాడు.
సో ఈ స్టోర్లో చూసారు అన్నీ పిల్లలకు సంబంధించి ఉంటాయి, ఫుడ్స్ ఉంటాయి, ఎలక్ట్రానిక్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. చూసారా ఈ సమ్మర్ గురించి మీరు వాటర్ బాటిల్స్ పెట్టారు అండ్ కొన్ని నోట్ ప్యాడ్స్ ఉన్నాయి. ఇది చాలా రేట్ యాక్చువల్లీ ఇక్కడ. అదే సేమ్ చిన్న చిన్న ల్యాంపులు కూడా ఉన్నాయి చూసారా. ఈ బాక్స్ ఏమో స్పూన్స్ అనమాట. లైక్ బ్రేక్ఫాస్ట్ మనం బాక్సులు పెడతాం కదా, దాంతోపాటు ఈ స్పూన్స్ కూడా పెట్టచ్చు. లైక్ అవి చిన్న డబ్బాలో వస్తాయి, అవి పడిపోకుండా, ఎక్కడ పడిపోకుండా అలాంటి ఒక చిన్న డబ్బాలో వస్తాయి. సో నేను పేమెంట్కి వెళ్ళిపోతున్నాను. ఏదైనా కానీ పేమెంట్ దగ్గర ప్రతి కంట్రీలో ఇట్లా చిప్స్, చాక్లెట్స్ మాత్రం ఖచ్చితంగా పెడతారే, డబ్బులు వేస్ట్.
ఇక్కడ మీకు సిఐబిసి ఇది బ్యాంక్ కనిపిస్తుందా, అక్కడికే వెళ్ళాలి. క్యాష్ తీసుకొని కాయిన్స్ తెచ్చుకోవడానికి. మాకు లాండ్రీకి సేమ్ క్యాష్ అని చెప్పా కదా, సో ఆ లాండ్రీ గురించి తెచ్చుకోవాలి. దాని పక్కనే చూడండి ఇంకోటి కాయిన్ లాండ్రీ అని ఉందా, సేమ్ కానీ పెద్ద పెద్దగా ఉంటాయి, కొంచెం తక్కువ పడతాయి వాళ్ళ కాస్ట్ ఇదనమాట. సరే బ్యాంక్ వెళ్తున్నా, తెలియదు ఎంత సమయం పడుతుంది అక్కడ. చూసారా ఈ కాయిన్స్? సో ఇదనమాట. ఇది ఒక్క దాంట్లో 25 కాయిన్స్ ఉంటాయి. సో ఇవి రెండు $50 అడిగాను కదా, 25 25 రెండు ఇచ్చారు అనమాట. ఇవి మేము వాడాలి. ఇక్కడ డాలరామా కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళాలి. ఓకే, సో కంపు ఇది ఎందుకనం తెలుసా, క్యానబిస్.
సో ఈరోజు మన టాపిక్ ఏంటంటే డాలరామా. సో డాలరామా ఎందుకు కెనడాలో అంత ఫేమస్ అయిందో మనం మాట్లాడుకుందాం. డాలరామా అంటే ఏంటి అంటే ఇది ఒక డిస్కౌంట్ స్టోర్. అంటే మనం డైలీ వాడే items like snacks, stationery, toys, cleaning items అన్నీ చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి. ఇప్పుడు అన్నీ $1 కావు, కానీ 1.25 నుంచి 5 వరకు ఉంటాయన్నమాట. స్టిల్ చాలా చీప్ అనిపిస్తుంది. సో ఇప్పుడు కెనడాలో అందరినీ అట్రాక్ట్ చేసిన ఈ డాలర్ స్టోర్ ఎలా స్టార్ట్ అయింది, ఎందుకు ఇంత ఫేమస్ అయ్యిందో మనం మాట్లాడుకుందాము, ఓకేనా? డాలరామా 1992లో లారీ రోజీ అనే వ్యాపారి మాంట్రియల్లో స్టార్ట్ చేశారనమాట. సో వాళ్ళ ఫ్యామిలీ రిటైల్ బిజినెస్లో 1910 నుంచి ఉన్నారంట. సో డాలరామా అనే కాన్సెప్ట్ వాళ్ళ ఓల్డ్ స్టోర్ రోజీని మోడర్న్ ఫిక్స్డ్ ప్రైస్ మోడల్లో మార్చడంతో వచ్చింది. సో ఒక ప్రైస్, సింపుల్ షాపింగ్, ఈ ఐడియా చాలా బిగ్ హిట్ అయిందనమాట. అలా అలా డాలరామా ఇప్పుడు చిన్నగా స్టార్ట్ అయ్యింది, కానీ గ్రోత్ కూడా లైట్నింగ్ స్పీడ్లో జరిగింది. సో 2009లో ఓన్లీ 500 స్టోర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఓవర్ 15+ స్టోర్స్ కెనడా అంతా స్ప్రెడ్ అయ్యాయి. ప్రతి చిన్న టౌన్లో, పెద్ద సిటీలో అట్లీస్ట్ ఒక్క డాలరామా కనిపిస్తుంది, ఒక చిన్న కెనడియన్ ల్యాండ్ మార్క్ లాగా. సో అంత హిట్, ఇంకా చాలా చీప్ కాబట్టి అందరూ ఎఫోర్డ్ చేయగలరు డాలరామా. సో ఇవేంటి అంటే డస్ట్బిన్ కవర్స్ అనమాట, సెంటెడ్ డస్ట్బిన్ కవర్స్. ఇది లావెండరు. ఇది జస్ట్ ఓపెన్ చేసి డస్ట్బిన్లో వేస్తే కవరు, ఆ స్మెల్ కూడా కొంచెం లావెండర్లా వస్తుంది. అట్లా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ సెంట్వి ఉంటుంది. ఇవంతా డస్ట్బిన్ బ్యాగ్స్ అవి ఇవి ఇలా ఇవన్నీ కూడా చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి అన్నమాట ఒకేసారి. ఇవన్నీ హౌస్ డెకరేషన్ రిలేటెడ్ అవన్నీ ఉంటాయి. ఇంకా మీకు చిన్న చిన్న బాక్సులు ఉంటాయి, మ్యాట్స్ ఉంటాయి. ఇదంతా like dish washer, dish related అన్ని, కిచెన్ టవల్స్, ఇంకా ఇవేమో లాండ్రీ, అదే బట్టలు పెట్టుకోవడానికి ఇవి, అండ్ కర్టన్స్, ఇవి షూస్, ఇవేమో ఫుడ్ సెక్షన్ అనమాట. అన్నీ మీకు సిరల్స్, చిప్స్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇవి కూడా సేమ్ బాక్స్లు. ఇదేమో చిన్న ఇంకా చెప్పులు ఉంటాయి. ఇక్కడ చూసారా, ఆ బాటిల్ మీద కెనడా అని ఉంది, క్యాప్ మీద కెనడా ఉంది. సో ఇలాంటి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి క్యాప్స్ అవి దొరుకుతాయి. సో ఇక్కడ ఏ వెదర్కి కాబట్టి అట్లా పెడతాడు. ఇప్పుడు వింటర్ అంటే జాకెట్స్ పెడతాడు, ఇంకా పెద్ద పెద్ద స్నో షూస్ లాంటివి పెడతాడు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇలాంటి చెప్పలు పెట్టాడు. అండ్ ఇక్కడ ఈ బాటిల్స్, క్యాప్స్ ఉన్నాయన్నమాట. ఇవి ఇక అంబ్రెలా, ఇప్పుడు వర్షం కూడా ఎప్పుడు పడతాయో తెలియదు కాబట్టి అలాగా. ఇక్కడ ఇవి కూడా కొంచెం తక్కువ రేట్లోనే దొరుకుతాయి. అదనమాట. ఇది మా హృదయకి నచ్చిన సెక్షన్. దాని హెయిర్ బ్యాండ్స్ అవి ఇవి చాలా దొరుకుతాయి. ఇంకా బల్క్లో అట్లా ఎన్ని ఉన్నాయి, కొన్ని 10, 20 అలా ఉన్నాయి కదా. ఇవి కూడా కొంచెం తక్కువ రేట్లోనే దొరుకుతాయి. ఇవేమో బాడీ వాష్లు, షాంపూలు అన్నీ ఇక్కడ ఉంటాయి. ఇదేంటో నాకు వెరైటీగా అనిపించింది. అది హెయిర్ బ్యాండ్లా లేదు, ఏదో క్లాత్లా ఉంది. ఏంటో వెరైటీ వెరైటీవన్నీ ఉన్నాయి. ఇది ఇట్లా అనమాట. ఈ స్టోర్లో అన్నీ దొరుకుతాయి, బట్ అన్నీ తక్కువ రేట్లో దొరుకుతాయి. చిన్న చిన్న పిల్లలకి బోల్డ్ స్టఫ్ ఉంటాయి. ఇవి ఇంకా హౌస్కి రిలేటెడ్ అన్నీ ఇక్కడ. ఇవి ఎలక్ట్రానిక్ ఈ స్ప్రేలు, దాని ఏమంటారు గమ్లు, ప్లాంటింగ్కి కావాల్సినవి, ఎలక్ట్రిసిటీ కావాల్సినవి, లేదంటే అన్నీ హౌస్ హోల్డ్ రిలేటెడ్ హుక్కులు, మేకులు, క్లిప్పులు. ఇదేంటో తెలుసా? ఇది మనం టేబుల్ కింద పెట్టుకునేవి, అంటే సౌండ్ వస్తాయి కదా, అవి అతికించడానికి అనమాట. అవి అలాంటివి. సో యా, ఇక చూసారా, ఈ చిన్న చిన్న పాట్స్ అనమాట. ఇవి ప్లాంట్ the hanging pots. ఇవన్నీ చిన్న చిన్నవి మనం ఎక్కడైనా కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు ఇవి పెట్టుకుంటాం కదా, అలాంటివి ఇంటి దగ్గర ఏమన్నా అవుతుంటా కానీ వాళ్ళు పెట్టుకుంటారు కొంతమంది. బ్రష్లు, పెయింట్స్కి, ఈ డాగ్ ఫుడ్స్ కూడా ఉంటాయి ఇక్కడ. ఇదేమో ఇంకా బాటిల్స్ అవి ఇవి. ఇవేమో క్రాఫ్ట్ అంటే ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్ అనమాట.
చూసారా, వెరైటీ వెరైటీగా ఉన్నాయి. ఏదో పువ్వులు, స్టిక్స్, అవుల్స్. ఇక్కడ ప్రతి ఇంటి ముందు అవుల్ పెట్టుకుంటారు. మరి నాకు ఎందుకో తెలియదు, వీళ్ళు చాలా చక్కగా ఇల్లు సర్దుకుంటారనమాట. లైక్ సమ్మర్ కాబట్టి చాలా పేషెంట్గా ఒక 3-4 మంత్స్ ఉన్న సమ్మరు మంచిగా చెట్లు ఎండిపోయినా ఆ మట్టి మళ్ళీ ఇది చేసి వాళ్ళు చెట్లు పాతుకుంటారు. 4-5 మంత్స్ గురించి ఫుల్ ఫ్లవర్స్ పెంచుకుంటారు. ఆ బ్యూటీ ఉంచుకుంటారు అన్నమాట. ఇంటి ముందు మొత్తం వాళ్ళు సజాయించుకుంటారు. ఇట్లా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు పెట్టుకుంటారు, ఆవుల్స్ పెట్టుకుంటారు, కొంతమంది ప్లాంట్స్ పెంచుకుంటారు. డిఫరెంట్ డిఫరెంట్ రోజెస్ ఉంటాయి. కొన్ని కొన్ని ఇల్లు చూస్తే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తాయి. కొన్ని కొన్ని అంత ఎవరు అంత ఇది ఎఫర్ట్స్ పెట్టరు, మేబీ తెలీదు. బట్ కొన్ని ఇల్లు చూస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయి. కొంతమంది లైట్స్ పెట్టుకుంటారు, అంటే వింటర్ కూడా క్రిస్మస్ వస్తే పెట్టుకుంటారు. బట్ నాకు బ్యూటిఫుల్ ఈ సమ్మర్ సీజన్లో చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తాయి. ఫౌంటైన్ పెట్టుకుంటారు, వెనకాల కూడా వాళ్ళ బ్యాక్ యార్డ్ సర్దుకుంటారు. సో ఇక్కడ చాలా మంచిగా ఓపిక్గా చేసుకుంటారు అనమాట. సో అదనమాట. ఇంకా ఇక్కడ ఈ సెక్షన్ ఇంకా బాల్స్ ఉన్నాయి. ఇవి ఇంకా పిల్లలవి. ఇగో ఈ శాండ్ క్యాజిల్స్ చేయడానికి ఇప్పుడు అందరు బీచెస్కి వెళ్తారు, ఆడుకుంటారు కాబట్టి శాండ్ క్యాజిల్స్, ఇగో స్విమ్మింగ్ ట్యూబ్స్, ఇంకా స్విమ్మింగ్లో ఆడుకునే గేమ్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఇక టిక్ టాక్ టో ఉంది కదా, ఇది కూడా స్విమ్మింగ్లో కొంతమంది బ్యాక్ యార్డ్లోనే స్విమ్మింగ్ పూల్ పెట్టుకుంటారు అక్కడ ఆడుకోవడానికి. ఇవేంటో ఇవి డోర్ స్టాపర్స్ అనుకుంటా. ఇక్కడ ఏంటంటే సమ్మర్కి రిలేటెడ్ గేమ్స్ పెడతారు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇలాంటి గేమ్స్ ఉన్నాయి. అదే వింటర్లో అయితే పిల్లలకి గేమ్స్, ఇండోర్ గేమ్స్ మోస్ట్లీ ఉంటాయి. అండ్ స్నోకి కావాల్సిన స్నో బోట్స్ ఉంటాయి అన్నమాట, స్లైడింగ్ బోట్స్ అవి ఇవి చాలా. అది ఏ సీజన్కి బట్టి ఆ సీజన్కి ఈ స్టోర్ మారుతూ ఉంటుంది. సో ఇది సమ్మర్కి సంబంధించిన గేమ్స్ అన్నీ ఉంటాయి. అప్పుడు ఇండోర్ గేమ్స్ కూడా చాలా పెడతారు వాళ్ళు అవి. అండ్ ఇప్పుడు ఇది క్రాఫ్ట్ సెషన్, మా హృదయకి నాకు నచ్చిన క్రాఫ్ట్ సెషన్. ఇవన్నీ తీసుకొని పెయింట్ చేసుకోవచ్చు ఇంట్లో టైంపాస్కి. ఇవి చిన్న చిన్న క్యాన్వాస్లు. నిన్న ఇగో మా హృదయ గురించి కూడా 2 క్యాన్వాస్ తీసుకున్నాను.
బటర్ఫ్లైస్ ఎంత బాగున్నాయి కదా స్టిక్కర్స్. ఇవన్నీ స్టిక్కర్స్ దొరుకుతాయి, చాలా చాలా వెరైటీ స్టిక్కర్స్, చాలా చాలా గ్లూ, గ్లిటర్స్. ఇది సెంటెడ్ క్యాండిల్స్ అన్నమాట. డిఫ్యూజర్స్, సెంటెడ్ క్యాండిల్స్ రకరకాల స్మెల్తో ఉంటాయి. బట్ అంత నాకేం నచ్చలేదు. అదే మన ఇంట్లో మంచిగా అగరబత్తి వెలిగించుకొని పెట్టుకుంటేనా ఆ ఫీలే వేరు, ఆ స్మెల్ అది సూపర్ ఉంటాయి. ఈ సెంటెడ్ క్యాండిల్స్ కన్నా అవి యూస్ చేయడం చాలా బెటర్. ఇవి ఫ్రేమ్స్ అన్నమాట. ఇందాక నేను ఫొటోస్ తీసుకున్నాను కదా స్టేపుల్స్లో, సో దానికి కూడా నాకు కొన్ని ఫ్రేమ్స్ కావాలి. సో ఫ్రేమ్స్ కూడా నేను ఒక 2 తీసుకున్నాను, 2 ఏంటిది 3 తీసుకున్నాను. ఇవి కూడా లైక్ 1.50 ఉంటుంది. ఇది 2 క్యాన్వాసెస్ తీసుకున్నాను నా హృదయ గురించి డ్రా చేస్తుందని. నా షాపింగ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఇప్పుడు వెళ్దాము. నేను ఓన్లీ చాక్ పీస్ తీసుకోవాలన్నమాట. ఇదేమో లైక్ ఫైల్స్, బుక్స్, ఈ పెన్సిల్ పెట్టుకోవడానికి స్టాండ్లు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇది స్పోర్ట్స్ రిలేటెడ్, యోగా రిలేటెడ్. ఇక్కడ నేను చూపిస్తాను ఒకటి. ఇగో చిన్న చిన్న డంబుల్స్ ఉన్నాయి. ఇది జస్ట్ 0.9 kg అనమాట. ఇది 1 పాయింట్ సంథింగ్ డాలర్స్ ఉంది, $1.5. అదే 1.3 kgది కూడా ఉంది. అది $5లో దొరుకుతుంది రెండు. అండ్ ఈ పక్కన పింక్, బ్లూ, గ్రీన్ ఉన్నాయి కదా, అదేమో యోగా బ్రిక్ అన్నమాట. ఇవి యోగా బ్రిక్. సో ఇక్కడ yoga mats, yoga related, exercise related అన్నీ దొరుకుతాయి. ఇది పెద్ద పెద్ద డంబల్స్ 3 LB. ఇక్కడ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉన్నాయి, నాకు ఇష్టమైనది. మొత్తం డెకరేషన్ రిలేటెడ్. బట్ ఇప్పుడు అంత కిందనే ఉంటుంటాం కాబట్టి అంత అవసరం లేదు. ఎప్పుడైనా మీరు ఇంట్లో షిఫ్ట్ అయినప్పుడు మంచిగా కొనుక్కొని పెట్టుకోవచ్చు, డెకరేటివ్గా బాగుంటుంది. ఇవి ఫైల్స్ పెట్టుకోవడానికి, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఫైల్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ నోట్బుక్స్ ఉంటాయి. కానీ ఇక్కడ నేను ప్లెయిన్ నోట్బుక్ గురించి వెతికాను, బట్ నాకు అవి దొరకలేదు. అన్నీ ఇక్కడ రూల్డ్ నోట్బుక్స్ తప్ప ఇక్కడ ఏమీ లేవు. ప్లెయిన్ వెతికి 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 నేను చూసా. అండ్ ఇక్కడ ఒకటి ఏంటంటే నోట్బుక్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దాంట్లో టు do list అని ఉన్నాయి అన్నమాట. మెమోస్ ఇవి అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ ఉన్నాయి. Notebooks, cashier books, to do చేసే టు do list ఉన్నది అది. ఇవి మనకు కూడా దొరుకుతాయి ఇక్కడ, అంత ఏం వింత కాదు. బట్ అక్కడ అన్నీ సపరేట్ సపరేట్గా ఉన్నాయన్నమాట. సో అది జస్ట్ చూపించడానికి.
చిట్టి చిట్టి బొమ్మలు.
ఓ, ఇదేదో బాగుంది. వావ్, ఇది బయటకు తీద్దాం. ఓహో, డైరీ చాలా నచ్చుతుందేమో. అమ్మో, 4.50 అంట dollars. And pencil, stickers, stickers, stickers. ఎన్ని స్టిక్కర్స్.
అయిపోయింది నా షాపింగ్. ఇంకా బిల్లింగ్ వచ్చేసాం. బట్ ఎక్కడ చూసినా ఇక్కడ బిల్లింగ్ దగ్గర ఈ స్టఫ్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఏం లేదు, ఎండ్కి వెళ్ళే అంతవరకు షాపింగ్ చేసుకుంటూ పోవాలి. జస్ట్ బిజినెస్ టాక్టిక్స్ అంతే. నా టర్న్ గురించి వెయిట్ చేస్తున్నా. నా టర్న్ అయిపోయిన వెంటనే ఇంకా నా బిల్లింగ్ అయిపోతుంది.
సో చూసారా, అది డాలరామా. ఓకే, నా షాపింగ్ అయిపోయింది. ఇది ఇప్పుడు ఇంటికి వెళ్తున్నా. ఇది డాలరామా అనమాట. ఇగో నేను ఇంకా బస్ పట్టుకోవడానికి వెళ్తున్నా. ఇది క్రాస్ అయ్యి అటు తక్కువ వెళ్ళే బస్ పట్టుకోవాలి. సో మనం ఇది కొట్టేద్దాం ఫస్ట్. ఇది కొడితే అది మోగుతుంది. సో మనం వెళ్ళొచ్చు. ఇది డాన్ఫోర్త్ రోడ్ అంటారు, అవెన్యూ, డాన్ఫోర్త్ అవెన్యూ. అయింది, వెళ్ళొచ్చు. వచ్చేసాను నేను ఇంటికి, వచ్చేసాను నేను ఇంటికి.